హాయ్ అండి. నిజానికి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఆ మైనస్ పాయింట్స్ ఏంటో కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ మైనస్ పాయింట్స్ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళతో పోలిస్తే కనుక నిజంగా మైనస్ పాయింట్సే. నిజంగా వాళ్ళ వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిందే అంటా నేనైతే. ఎట్లాగూ అంటే వాళ్ళు చాలా అతి గోప్యంగా చేసే పనులు ఎప్పుడు కూడాను అసలు బయట పొక్కవు, అసలు ఏమాత్రం ఎవ్వడికి మానవ మాతృడికి తెలియదు, మానవ మాతృడి కంట పడ పడకుండా చేస్తూ ఉంటారు. అదే వైసీపీ వాళ్ళు ఏదన్నా ఒక చిన్న చోటకి అట్లా వెళ్ళినా కానీ చీమ చిట్టుకుమన్నా వాళ్ళ మీడియా గగ్గోలు పెట్టి మొత్తం ఒక గ్రే హౌండ్స్ లాగా కుక్కల్లాగాను అరుస్తూ ఉన్నట్టుగాను అక్కడికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడికి వెళ్ళాడు, అక్కడ అదిగో లండన్కి వెళ్ళాడు, లండన్కి వెళ్తూ వెళ్ళే దోవలో మధ్యలో ఏదో ఫ్లైట్ ఏదో అది ఎయిర్ క్రాఫ్ట్ ఏదో ప్రాబ్లం వస్తే ఎక్కడో ఆగినందు ఆగినట్టు మూలంగా కాదు కాదు అక్కడేదో డబ్బులు తీసుకోవటానికి హవాలా దానికని ఎన్నెన్నో రకరకాల కథలు చిలవలు పలవలు కల్పించి చెప్పారు, చెప్పి మాట్లాడించారు. ఇవన్నీ కూడాను జనాలు చాలామంది నమ్ముతారు. యాక్చువల్గా చెప్పాలంటే పత్రికలు అంటే నిజంగా నిజాలు చెప్పేవి అని అందరికీ అందరూ ఒక ఒక రకమైన నమ్మకం. కానీ ఈ నమ్మ ఈ ఈ ముదనష్టపు పత్రికలు, ఈ మనిషి ముదనష్టపు we media అనేది ఇంత చండాలపో ఇంత దిగజారిపోతుంది అని ఎవ్వరు కూడా అనుకోరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అలాంటి మీడియాని చక్కగా మేనేజ్ చేసుకుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం. దానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మనం వచ్చే వచ్చే వీడియోల్లో మట్టు చర్చించుకుందాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి కన్ఫైన్ అయిపోవటం ఏంటంటే ఏం చెప్ప ఏమి విషయంలో నేను మాట్లా చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో అంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలక్షన్లు దా అయిన వెంటనే ఆయన ఫ్యామిలీతో ఎక్కడ విదేశాలకు వెళ్ళాడు. వాళ్ళ మీడియా ఏం చెప్పిందంటే ఆయనకేదో ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యంగా ఉన్న సమస్యల మూలంగాను ఆయన ఏదో చెకప్ కోసం ఏదో వెళ్ళినట్టుగా ఆయన వాళ్ళు చెప్పారు. ఈయనేమో కొంత ఏదో హాలిడే కానీ వెళ్ళినట్టుగా, కొంతమంది ఏమో హాలిడేకి వెళ్ళినట్టుగా చెప్పారు. అది ఏంటంటే ఎందుకు అంటే జనాల్ని మభ్యపెట్టి ఒక రకంగా వాళ్ళని కన్ఫ్యూజ్ చేయటానికి ఇట్లాగ రెండు వెర్షన్లుగా జరిగినాయి. ఆయన ఎక్కడికి వెళ్ళింది ఎవరు ఏం చెప్పలేదు. తర్వాత లోకేషు నామినేషన్ ఆయన చెయ్యలేదు అనుకుంటాను అనుకుంటాను నాకు గుర్తుండి. నామినేషన్కి ఎవరినో పంపించారు. ఆ టైంలో ఇండియాలో లేడు అతను, ఎక్కడికో వెళ్ళాడు అని కూడా ఒక ఒక రకమైన వార్త వార్తలు వచ్చింది ఆ రోజు. నిజానికి అతను ఇండియాలో ఉన్నాడా ఆ టైంలో లేడా, పోనీ వెళ్తే ఎక్కడికి వెళ్ళాడు ఎవరికీ తెలియదు. చంద్రబాబు గారు ఆయన ఏ ఏ దేశం వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి ఎన్ని ఏం అది కూడా ఎవరికీ తెలియదు. తర్వాత మొన్న సింగపూర్ వెళ్ళాను వెళ్ళిన పవన్ కళ్యాణ్ వెళ్ళే వరకు ఎవరికీ తెలియదు. సరే, ఎవరెవరి దగ్గర ఏమేమి పర్మిషన్లు తీసుకోవాలి అనేది వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు తీసుకుంటారు. కానీ ఏంటంటే జనాలకి తెలియాలి, ప్రజాప్రతినిధులు వాళ్ళ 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 మూమెంట్స్, వాళ్ళు ఎక్కడెట్టు తిరుగుతున్నారు, ఎక్కడికి సంచరిస్తున్నారు అనేది తెలియాలి. అయితే వీళ్ళకి అట్లాంటివి ఏవి కూడాను అలాంటి నిబంధనలు వీళ్ళకి వర్తించవు అన్నట్టుగాను ఇవి ఎప్పుడూ ఏది చెప్పటం లేదు. ముఖ్యంగాను జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇంత కోడే కూసే వాళ్ళ మీడియా మరి వీళ్ళ గురించి ఏ మాత్రం మాట్లాడదు. మరి నిన్న ఇప్పుడు నిన్న మొన్న ఏదో లోకేష్ బయట విదేశాలకు వెళ్ళినట్టుగాను ఏదో వార్తలు వస్తున్నాయి. నిజానికి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఏంటంటే, నిజానికి ఒక ఒక మనిషి, ఒక వ్యక్తి విదేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోవటం పెద్ద విషయం కాదు. ఎయిర్పోర్ట్స్ ఎయిర్పోర్ట్లలో ఆయా ప్రదేశాల్లో కొంత కొంతమంది మన ఒక చక్క ఒక మంచి అధికా అధికారులు వాళ్ళని వాళ్ళని చేతిలో పెట్టుకుంటారు. వాళ్ళు ఎవరైతే రహస్యంగా గోప్యంగా పెట్టుకోదలుచుకున్నారో వాళ్ళు అదే పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెయ్యటం లేదు అంటా నేను. ఎందుకు చెయ్యదో మరి మనకు తెలియదు. అంత మన్నుదిన్న పాములాగా పడుండాల్సిన అవసరం ఏంటో తెలియదు. నువ్వు గవర్నమెంట్ నడిపావు, గవర్నమెంట్ నడపాలనుకునేవాడివి, ప్రతి చోట ప్రతి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లోనూ ఉండాలి కదా. ఏదో డిగ్నిటీగా నేను అది చేస్తాను, ప్రజలే నా దైవం, ప్రజలే నాకు చాలా అది ఇది అంటే, ప్రజలే నా దైవం అన్నా కాకపోయినా ఏంటంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మనం ఎక్కడికక్కడ మన మనుషులు ఉండాలి, ఒక నెట్వర్క్ ఉండాలంట నేను. ఆ నెట్వర్క్ లేకపోవటం మూలంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళాడో తెలియలే ఇంతవరకు. తెలుసుకోవటం ఎంతసే ఎంతసేపు ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళుంటాడు ఆయన. అక్కడ కొంతమందిని అడిగితే వాళ్ళు వాళ్ళు చెప్పేస్తారు. ఇట్లాంటి పనులు కూడా చెయ్యరు వాళ్ళు. చెయ్యాలి అంటే ఆయన మీద జాసూసీ చెయ్యాలి, ఏదో డిటెక్టివ్గా చెయ్యాలి అని నేను అంటల్లా. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నప్పుడు ఇట్లా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాడు, ఇటు వెళ్ళాడు, అటు పోయాడు, ఇటు పోయాడు అని చెప్పి ఎప్పుడు ఎన్నిసార్లు లండన్ వెళ్ళినా అతను దుమ్మెత్తిపోసింది. అట్లాంటప్పుడు ఇలా వీళ్ళు చేస్తున్నారు కదా, పోనీ అసలు నిజానికి ఆయన ఎందుకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, పోనీ ఈవీఎంలు మేనేజ్ చేయడానికి వెళ్ళారని వీళ్ళే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పారు. నిజంగా వెళ్ళాడా లేదా ఏంటి అసలు అక్కడికి వెళ్ళి, పోనీ అక్కడ ఎయిర్పోర్ట్లలో తెలుసుకున్నారంటే ఎప్పుడు తెలుసుకోవాలా. అట్లాగే చంద్ర పవన్ కళ్యాణ్ సింగపూర్ వెళ్ళాడని ఎవరికీ తెలియదు. తీరా ఆయన ఫో ఆయన ఫోటోలు, ఆయన భార్య ఏదో అక్కడ ఏదో ఏదో దీనిలో ఏదో గ్రాడ్యుయేషన్లో ఏదో సర్టిఫికేట్ తీసుకోవటానికని ఏదో వెళ్ళింది వెళ్ళి వెళ్ళినట్టుగాను ఫోటోలు వచ్చిన తర్వాత అప్పుడు ఓహో అక్కడికి వెళ్ళాడు ఆయన అని అనుకున్నాం మనం. అవి ఆ కాన్వొకేషను ఫోటోలు అన్నీ కూడా మనం అందరం చూసాము. అవి వైరల్ అయిన తర్వాత తీరా తెలియంది. కానీ ఆ ఫోటోలు కనుక అవి అట్లా వైరల్ అవ్వకపోతే ఎవరికీ తెలిసేది కాదు.
అట్లాగూ అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అసలు కొంచెం కూడా ఒక బుర్ర లేదు అని చెప్తాను నేనైతే. కొంచెం కూడా అడ్వైజర్లుగా పనిచేసిన వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఈ పెద్ద పెద్ద మేధావులకు కానీ కొంచెం కూడా నువ్వు అసలు ఏంటో మరి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో మరి మనకు తెలియదు. వాళ్ళకి పాడు నెట్వర్క్ పాడు ఏది కూడా లేదు. వాళ్ళు ఏ ఒక మన్ను తిన్న పాముల్లాగా ఏదో గబ్బి మొహాలు వేసుకుని తిరగటం తప్ప. ఇప్పుడు ఇప్పుడు లోకేష్ కూడా అట్లాగే ఎటు వెళ్ళాడో తెలియదు. ఈవీఎంలు గురించి ఏదో సంబంధించి ఏదో వెళ్తున్నాడు కొంతమంది అంటున్నారు. అబ్బాయి ఎందుకు వెళ్ళాడో మరి అతను మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. నిజంగానే అట్లాంటి సమయం అంత సమయంలో అట్లాంటి కనెక్టెడ్గా ఉంటే కనుక ఏదో ఉంది, ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అనేది అవేమీ లేదు వీళ్ళకి. నెట్వర్క్లు పాడు ఏం లేదు. ప్రతిదీ ఏదో ముక్కు సూటి ముక్కు సూటి అంటే ముక్కు సూటిగా ఉంటే ముక్కు పగిలి చస్తాం చస్తాం ఎప్పుడో. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకుని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న లో లొసుగులన్నీ తెలుసుకుని వాళ్ళ అది అవి ఏమేమి లోపాలు ఉన్నాయి వాటిని ఎలా రెక్టిఫికేషన్ చేసుకుంటాం, ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి ముందుకెళ్ళాలంటే అనేది అట్లాంటివి చక్కటివి నెట్వర్క్లు చక్కగా అన్ని చోట్లను నెట్వర్క్లు తెలుగుదేశం వాళ్ళనే నేర్చుకోవాలని వాళ్ళని చూసే నేర్చుకోవాలంట నేను. వాళ్ళని చూసి వాళ్ళే కదా, వాళ్ళు మొత్తం వాళ్ళే నే వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది వాళ్ళు వాళ్ళని చూసి నేర్చుకోవటమే సింపుల్ అంతే. ఎందుకంటే వాళ్ళే గురువు గారు మనకే అని అనుకోవాలి, గురువులు వాళ్ళే అనుకోవాలి. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని బుద్ధి జ్ఞానాలు తెచ్చుకుని కాస్త అకల్ అకల్ సే కామ్ కర్నా అంటా నేను. కాబట్టి ఇప్పటికైనాను తెలుసుకోవాలని ఈ సోకాల్డ్ అడ్వైజర్లు మేధావులు వీళ్ళందరూ అడ్వైజర్లు మేధావులు వీళ్ళందరూ కూడాను కాస్త ఆలోచించుకుంటే బాగుంటుంది. సో ఇప్పటికైనా ఎక్కడెక్కడ ఎలా నెట్వర్క్ను పెంచుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది అంటే ఇవన్నీ కూడాను అర్థమవుతుంది. ఎంత పెద్ద ఇదేదో ఏదో ఏదో పెద్ద టెక్నాలజీ కాదు, ఇదే రాకెట్ సైన్స్ కూడా కాదు. ఫలానా వ్యక్తి ఫలానా రాజకీయ నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు, ఏ ఎన్ని రోజులకి వెళ్ళాడు, ఎన్ని రోజులకి వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళాడు, ఏ రూట్తో వెళ్ళాడు అనేది తెలుసుకోవటం పెద్ద విషయం కాదు. దానికి ఇంత ఏడుపులు పెడబొబ్బలు అంత అంత దాని ఏదో పెద్ద ఏదో థ్రిల్లరు థ్రి థ్రిల్లరు ఏదో సిడ్నీ షెల్డను నావెల్స్లో లాగా ఏవో థ్రిల్లర్స్ లాగా అనుకుంటే ఎట్టాగో థ్రిల్లర్ ఏం కాదు. మనం మన చేతకాని తనాన్ని అవతల వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు, అవతల వాళ్ళు ఆడుకుంటున్నారు మన చేతకానితనాన్ని, అంతే, అంతకంటే వేరే ఏం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.